ఈరోజు అయితే మనం రత్న హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనం అన్నీ కూడా ఇక్కత్ పట్టు శారీస్ చూస్తున్నామండి. పట్టు శారీస్లో different different types of saris ఉన్నాయండి ఈరోజు చూడబోయే వీడియోలో. అయితే ఇవన్నీ కూడా జస్ట్ 9800కి ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్గా ఇవి 14,500, 15, 16 వరకు ఉన్న శారీస్ అన్నీ కూడా మనకేంటంటే ఈరోజు ఆఫర్ ప్రైసెస్ కింద 9800కి ఇచ్చేస్తున్నారు. ఇందులో ఒక డిజైన్ కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫుల్ వీడియోలో మనకి నవీన్ చూపిస్తారు. ఇదిగోండి శారీస్. జనరల్గా ఇక్కత్ ఒకసారి కట్టిన వాళ్ళకైతే ఇక్కత్ గురించి బాగా తెలుస్తుందండి. చూడండి, అసలు ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మంచి కాంబినేషన్ చూడండి, హాఫ్ వైట్, మంచి పర్పుల్ కలర్, ఎంత డార్క్ కలర్, ఎంత బాగుందో చూడండి శారీ. ఇలాంటివి చాలా చీరలు ఉన్నాయండి ఈరోజు వీడియోలో. ఫుల్ వీడియోలో ఏంటంటే మనం అన్నీ కూడా చూపిద్దాము. సో నవీన్, ఈరోజు ఏం శారీస్ చూపించేది?
ఈరోజు అన్నీ వచ్చేసి పోచంపల్లి ప్యూర్ పట్టు డబుల్ వర్క్ సార్. లాస్ట్ టైం మనం మన ఛానల్ పెట్టాము 9.8, 12.5, 13.5, 14.5, 12 ఇక్కత్ అని కూడా పెట్టాము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీస్ అండి. ఇవి మనం లాస్ట్ టైం మనం 16.8 ఆఫర్లో 14.5 అమ్మాంగా. ఇవన్నీ జస్ట్ ఇప్పుడు వచ్చే సంక్రాంతి ఫెస్టివల్గా జస్ట్ వచ్చేసి మనం ఓన్లీ 9.8కి ఇస్తున్నాం. అది కూడా మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకే.
స్టాక్
స్టాక్ అయిపోయినాక మళ్ళీ మన దగ్గర రిపీటెడ్ దొరకవు. ఇంకోటి ఏంటంటే సేమ్ పీస్ మళ్ళీ డబల్ దొరకవు. మనం ఎట్లా లాస్ట్ టైం మనం ఏది ఆషాఢానికి సేల్ పెట్టాంగా, సేమ్ లైక్ అట్లనే వచ్చిన పీస్ ఓన్లీ సింగిల్ పీస్ మళ్ళీ దొరకదు. ఎవరికైతే కావాలనుకుంటారో డైరెక్ట్ బుక్ చేసుకోవాల్సింది. ఓకే.
వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఈ శారీస్ ఈ వీడియోలో చూపించినంత వరకే ఉంటుందండి. మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత మీరు అడిగితే శారీ సోల్డ్ అవుట్ అయిపోతే ఎవరు ఏం చేయలేము. అందుకని చెప్పేసి వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఫుల్ వీడియోలో అయితే మనకి శారీస్ అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తాడు. ఫుల్ వీడియో అయితే మీరు వాచ్ చేయండి.